తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రబల వర్గానికి చెందిన రేవంత్ రెడ్డి ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా షెడ్యూల్ కులాలకు చెందిన భట్టి విక్రమార్క ఉన్నారు. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ను నియమించారు. దీనితో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూర్చినట్లయింది. Social balance. Mahesh Goud నియామకానికి రేవంత్, ఉత్తమ్, భట్టి ఆశీర్వాదాలు, మద్దతు ఉండటం మహేష్ గౌడ్కు కలిసి వచ్చే అంశం. కాంగ్రెస్ పార్టీకి కూడా కలిసి వచ్చే అంశం. సంఖ్యాపరంగా ఎక్కువగా ఉన్న మున్నూరు కాపులు, ముదిరాజులు కాంగ్రెస్ వైపు కాకుండా బీజేపీ వైపు, బీఆర్ఎస్ వైపు చూస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాలు అనుమానిస్తున్నాయి. తెలంగాణలో పూర్వవైభవం సంపాదించడానికి చూస్తున్న తెలుగుదేశం పార్టీ గౌడ సామాజిక వర్గాన్ని ఆకర్షించే ప్రయత్నంలో ఉంది. ఎన్టీఆర్ కాలం నుంచి గౌడ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూనే ఉంది. దేవేందర్ గౌడ్ కీలక హోంశాఖను దీర్ఘకాలం నిర్వహించిన విషయం తెలిసిందే. గౌడ్ సామాజిక వర్గం టీడీపీ వైపు కానీ ఇతర పార్టీల వైపు కానీ ఆకర్షితం కాకుండా కాంగ్రెస్ మహేష్ గౌడ్ను పీసీసీ అధ్యక్షుడు చేసింది. కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి సామాజిక వాస్తవాల గురించి జ్ఞానోదయం అయ్యిందని మహేష్ గౌడ్ నియామకం ద్వారా తెలుసుకోవచ్చు. పీసీసీ పదవి కోసం మధు యాష్కి గౌడ్ చివరి వరకు గట్టి ప్రయత్నమే చేశారు. కొంతకాలం ఆయన రాహుల్ గాంధీకి చాలా సన్నిహితంగా మెలగటం కూడా వాస్తవమే. అయితే ఆయన అత్యాశపరుడని, ప్రబల వర్గమైన రెడ్డి నాయకులతో ఆయనకు పొసగడం లేదన్న ప్రచారం ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవటం కూడా ఆయనకు కలిసి వచ్చే అంశం కాదు. మహేష్ గౌడ్ అధ్యక్షుడిగా ఎంపిక చేయటంలో విధేయతకు ఏఐసిసి పెద్దపీట వేసింది. దక్షిణ తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఉత్తర తెలంగాణకు పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వటం సామాజిక సమతుల్యత, రేవంత్ సిఫారసుకు ప్రాధాన్యం వచ్చింది. సంస్థాగత వ్యవహారాలపై పట్టు నేపథ్యంలో మధు యాష్కి, మహేష్ గౌడ్ల మధ్య దోబూచులాటలో చివరి నిమిషంలో ఉత్కంఠ రేపింది. మహేష్ గౌడ్ నియామకం పూర్తయిందని, ఇందుకు సంబంధించిన ఉత్తర్వులపై పార్టీ అధ్యక్షుడు ఖర్గే సంతకం చేశారని, కేసీ వేణుగోపాల్ కూడా మహేష్ గౌడ్తో మాట్లాడి దిశానిర్దేశం చేశారని వార్తలు వచ్చిన తరువాత కూడా మరో వారం రోజుల పాటు జాప్యం జరిగింది. ఈ నేపథ్యంలో మళ్లీ కాంగ్రెస్ మార్కు ఊహాగానాలకు తెరలేచిన ఎట్టకేలకు మహేష్ గౌడ్కు పీఠం దక్కింది. ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో ఆయన 3 ఏళ్ల పదవీ కాలం కూడా ముగిసిన నేపథ్యంలో కొత్త అధ్యక్షుడు ఎంపిక వ్యవహారాన్ని ఏఐసిసి చాలా సీరియస్గా తీసుకుంది. 4 నెలలుగా దీనిపై కసరత్తు చేసిన అధిష్టానం పలుమార్లు రాష్ట్ర నేతలతో సంప్రదింపులు జరిపి అనేక కోణాల్లో పలువురు కాంగ్రెస్ నేతల పేర్లను ఈ పదవి కోసం పరిశీలించి చివరకు మహేష్ గౌడ్ వైపు మొగ్గు చూపింది. ఆగస్టు చివరి వారంలో రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో జరిపిన చర్చల్లో బీసీ వర్గానికి అధ్యక్ష పదవికి ప్రతిపాదించిన ఏఐసిసి మధు యాష్కి, మహేష్ గౌడ్ల పేర్లపై కీలక నేతల నుంచి అభిప్రాయ సేకరణ జరిపింది. వారి అభిప్రాయాలు విన్న తర్వాత ఎట్టకేలకు మహేష్ గౌడ్ వైపు మొగ్గు చూపింది. మహేష్ గౌడ్ నియామకంపై అక్కడక్కడ అసంతృప్తి వ్యక్తమైన రాష్ట్రంలో కాంగ్రెస్ బలంగా వేళ్లూనుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్లనే ధిక్కార స్వరాలు వినిపించే అవకాశాలు అసలే లేవు. తన అసంతృప్తిని మధు యాష్కి గౌడ్ కూడా దిగమింగుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది.